Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక పక్కన శరన్నవరాత్రులు, సాలకట్ట బ్రహ్మోత్సవాలు, వీటన్నిటితోటి సందడిగా ఉంటే పండగ వాతావరణంలో వాతావరణ బీభత్సం అనేది కూడా సైలెంట్గా చోటు చేసుకుంది. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ఇంకో హుదూద్గా మారబోతోందా? ఎందుకంటే ఉత్తరాంధ్రకి చాలా తీవ్రమైనటువంటి వర్షాలు అనేటువంటిది ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ నుంచి మనం చూస్తున్నాం. అలాగే ముఖ్యమంత్రి కార్యాలయం కూడా దీనికి సంబంధించి చెప్పింది. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, ఈదురుగాలు సంభవిస్తాయి అని చెప్పి వాతావరణ కేంద్రం హెచ్చరిక నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. సీఎం క్యాంప్ కార్యాలయం నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ప్రస్తుతం ఆ జిల్లాలో నెలకొన్న పరిస్థితిని అడిగారు. విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగకుండా చూడాలి, అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి, డిఆర్ఎఫ్ బృందాలని, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలని కూడా అప్రమత్తం చేయాలని, ప్రజల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేయాలంటూ నిర్దేశించారు. కంట్రోల్ ద్వారా 24 గంటలు సేవలు అందిస్తూ అందుబాటులో ఉండాలి అని చెప్పి స్పష్టం చేశారు. పరిస్థితిని ఎదుర్కొనేందుకు బృందాలు సిద్ధంగా ఉండాలని, అవసరమైతే ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి ఇమ్మీడియట్గా. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు మొత్తం ఎవరైతే ఉన్నారో పార్టీ శ్రేణులు సైతం, అలాగే ప్రజల్లో స్వచ్ఛంద సేవకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ప్రజలకి హెల్ప్ చేయడానికి అందుబాటులో ఉండాలని చెప్పారు. అలాగే విపత్తు నిర్వహణ బృందాలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మిగతా వాళ్ళందరూ కూడా పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ రిపోర్ట్ ఇవ్వాలి. ఆర్టీజీఎస్ తోటి, వార్ రూమ్ తోటి అనుసంధానంగా ఉండాలి. ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సమన్వయంతో పనిచేయాలని ముఖ్యమంత్రి కార్యాలయం స్పష్టం చేసింది. సో ఉత్తరాంధ్రలో 3 జిల్లాలు కూడా, ఒడిశాలో గోపాల్పూర్ వద్ద తీవ్ర తీవ్ర వాయుగుండం అనేది దాటింది. గంటకి 75 కిలోమీటర్ల వేగంతో గాలుల హెచ్చరిక, ఇది రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. శ్రీకాకుళం నదులకి భారీగా వరద వస్తుంది. అలాగే గొట్టా బ్యారేజ్ దగ్గర ప్రమాద హెచ్చరిక మొదటిది ఎగరవేయడం జరిగింది. సో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అన్ని జిల్లాలకి కూడా, పార్వతీపురం, మన్యం అందరికీ కూడా రెడ్ అలర్ట్ అనేది జారీ చేశారు, జాగ్రత్తగా ఉండమని. సరే, నిన్నటితోటి పండగ అనేటువంటిది అయింది. బట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పండగ ఆనందంగా జరుపుకున్నారా లేదా, ఎందుకంటే ఈ వాతావరణ పరిస్థితుల్లో తెలియలేదు. అందులో నిన్న అక్టోబర్ 2 గాంధీ జయంతి, శాస్త్రి గారి జయంతి సెలవు రోజు. సో వార్తల అప్డేట్స్ అనేవి ప్రాపర్గా మనకు కూడా తెలియనటువంటి పరిస్థితి. ఎస్పెషల్లీ మేబీ శాటిలైట్ ఛానల్లో చూపించేటువంటి అవకాశం ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్స్ దగ్గరికి అయితే చాలా వరకు కొంత అప్డేట్ అనేది ఉండదు. చాలామంది యూట్యూబ్ మీద ఆధారపడతారు కాబట్టి నిన్న అదొక చిన్నపాటి మైనస్ తప్ప వేరేం లేదు. బట్ అప్డేట్స్ మాత్రం ఎప్పటికప్పుడు ప్రభుత్వం కూడా ఎస్ఎంఎస్ రూపంలో పంపించింది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, అందరికీ తెలిసినటువంటిదే. సో ఒకటే భయపడుతున్నారు ఏంటంటే వాయుగుండం అయిపోయింది, తీవ్ర వర్షాలు 75 కిలోమీటర్లు ఇప్పుడు అంటున్నారు. వాయుగుండ ప్రభావం అనేది వచ్చే 4 రోజుల పాటు ఉంటుంది అని చెప్తున్నారంటే మళ్ళీ ఒక రకమైనటువంటి హుద్హుద్ పరిస్థితులు ఏర్పడతాయా అన్నటువంటి ఒక భయం కూడా ప్రజల్లో ఉంది. అయితే గతంలో వచ్చినటువంటి హుదూద్తో పోలిస్తే ఇప్పుడున్నటువంటి ఈ వాయుగుండం లేదా తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఈ వర్షాభావ పరిస్థితులు వీటిని కంపేర్ చేసుకున్నప్పుడు లేదో అటువంటి ఇబ్బంది ఉండకపోవచ్చు డెఫినెట్గా. బట్ ముందు జాగ్రత్తగా, ఇది కేవలం ముందు జాగ్రత్త, ప్రికాషనరీ మాత్రమేనండి. This is not threatening, భయపెట్టడం కానీ ఇంకోటి కాదు ఎవరిని కూడా ప్రజలందరూ. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన వాళ్ళే.
పర్సనల్గా నా బంధువులు అనేక మంది ఉన్నారు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో కూడా చాలామంది నా బంధువులు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఎవరిని భయపెట్టేటువంటి ప్రయత్నం కాదు, ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఒక ప్రయత్నమే. మీకు అండగా అక్కడ అందరూ ఉన్నారు, అధికారుల నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, సర్వీస్ చేసేటువంటి వాళ్ళు, ఎన్జిఓస్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షిస్తోంది. అలాగే ఆర్టీజీఎస్ సెంటర్ మీ గురించి అక్కడ వర్క్ చేస్తోంది. హెల్ప్ లైన్స్ పెట్టారు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, అప్రమత్తంగా ఉన్నారు. మెడిసిన్స్ కానీ మిగతా నిత్యావసర సరుకులు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరికీ చేరవేయబడతాయి అనేది కూడా చెప్తున్నటువంటి అంశం. సో ఎటువంటి ఇబ్బంది ఉండక్కర్లేదు. సో ప్రతి ఒక్కళ్ళు అవసరమైతే తప్ప కేవలం కొన్ని సూచనలు మాత్రమే చేస్తున్నారు, కేవలం కొన్ని సూచనలే. అవసరమైతే తప్ప దయచేసి ఇంట్లోంచి బయటికి రావద్దు అని, ఏదైనా ఉంది ఎమర్జెన్సీ ఉందంటే హెల్ప్ లైన్ నెంబర్లను కూడా సంప్రదించండి అనేది చెప్తున్నారు. సో ప్రభుత్వంతో సహకరిస్తూనే మనం కూడా స్వీయ నియంత్రణలో ఉంటే ఇటువంటి ఇబ్బందులు ఎన్ని వచ్చినా కూడా మనం తట్టుకోవచ్చు. అలాగే ఈ లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో తీర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి ప్రతి చోట షెల్టర్ అనేటువంటిది ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది అంటే విద్యుత్ బాధ్యత అయిన వాళ్ళది కొన్ని చోట్ల అవ్వకపోవచ్చు. అటువంటి వాళ్ళకి మన ఇంట్లో షెల్టర్ ఇవ్వండి, మన ఇళ్లలో షెల్టర్ ఇవ్వండి, అలాంటి వాళ్ళందరికీ కూడా తప్పేమీ లేదు. సో ఇటువంటి కార్యక్రమాలకి ప్రజలు సిద్ధపడండి. ఖచ్చితంగా ఒకళ్ళకొకళ్ళు తోడు, మందు మనకి మనం తోడుంటే తర్వాత భగవంతుడు సహకరిస్తాడు, ప్రకృతి కూడా సహకరిస్తుంది. అంతేగాని మనకి మనమే తోడులేము అనుకుంటే ఎవ్వరూ సహకరించలేరు, నష్టం భారీగా ఉంటుంది. సో ఇవి కొంచెం గుర్తుపెట్టుకోవాలి. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అలాగే విజయనగరం, పాక్షికంగా విశాఖ కూడా ఫ్లాష్ ఫ్లడ్స్ అనేవి కూడా వస్తున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ శ్రీకాకుళం జిల్లా వరద పరిస్థితి తీవ్రంగా ఉందంటున్నారు. వంశధార, నాగావళి, బాహుదా, మహేంద్ర తనయ వంటి నదులు చేరుతోంది భారీగా వస్తున్న వరద నీరు. వంశధార నది ఉన్న హీరమండలం గోట్టా బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేసి నీటిని దిగువకు విడుదల చేస్తుంటే నారాయణపురం ఆనకట్ట దగ్గర కూడా నాగావళిలో నీటి ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది అన్నారు. సో తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఆ పరివాహక ప్రాంతాలు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వసతి వీటన్నిటిని కూడా ఉపయోగించుకోండి. ప్రాణ నష్టం ఏమాత్రం జరగకుండా ప్రతి ఒక్కళ్ళు ప్రశాంతంగా ఉండాలి. అమ్మవారు కరుణించాలి. ఈ వాయుగుండం, ఈ వర్షాభావ తీవ్రత ఇవన్నీ కూడా తొలగిపోవాలని కోరుకుందాం. సో ఇది వెదర్ అప్డేట్ అండ్ అక్కడ ఉన్నటువంటి దాని మీద emergency update. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.